హబక్కూకు గ్రంథాన్ని ధ్యానించుకుంటున్నాం. 3వ అధ్యాయము 10 నుండి 19వ వచనం వరకు చదువుకున్నాం. ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. హబక్కూకు అంటే హత్తుకొనుట. దేన్ని హత్తుకోవాలి? దేవుణ్ణి హత్తుకోవాలి. దేవుణ్ణి హత్తుకోవాలంటే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ మనలో ఉన్న చెడుతనాన్ని, అవిధేయతను విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన వాటికి, ఆశలకి, లోక సంబంధమైన ఆశలకి, అవసరాలకు కాదు, ఆశలకి దూరంగా ఉండినప్పుడు మనం ప్రభుని హత్తుకుని ఉండగలుగుతాం. మన పితరులు కూడా ఆ రీతిగా చేస్తూ వచ్చారు. హానోకు కూడా 300 సంవత్సరాలు దేవునితో కూడా నడిచినవాడు. అంటే లోకంతో నడవలేదు, లోకానుసారులతో నడవలేదు, తన ఇష్టానుసారంగా నడుచుకోలేదు, దేవుని ఇష్టానుసారంగానే నడుచుకుంటూ వచ్చాడు. కాబట్టి మనం కూడా అనుదినము అటువంటి అభ్యాసము చేయాలి. నేను నిన్న బాగానే ఉన్నాను కాబట్టి ఈరోజు కూడా బాగానే ఉంటామని కాదు, కానీ అనుదినము కూడా మనం దేవుని అడుగుజాడల్లో నడుచుకోవడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఈ విధంగా ఈ హబక్కూకు దినాల్లో ఇశ్రాయేలు మీదకి కల్దీయులు వచ్చి వారిని భయపెడుతూ వారిని నష్టపరుస్తూ ఉన్న దినాల్లో ఎంతవరకు ఇలాగ వారిని అనుమతిస్తావని తాను దేవుణ్ణి ప్రశ్నిస్తూ వచ్చాడు. అతనికి 2వ అధ్యాయంలో తాను జవాబు చెప్తూ వచ్చాడు. అది నేను ఇచ్చిన వాగ్దానము తప్పనిసరిగా నెరవేరుతుంది కనుక దాని కొరకు కనిపెట్టమన్నప్పుడు ఈ 3వ అధ్యాయంలో తాను దేవుని యొక్క తీర్పులు ఎలాగుంటాయి, దేవుని యొక్క కార్యాలు ఎలాగుంటాయి, ఆయన ఎలాగా దాన్ని జరిగించబోతున్నాడు, ఈ విషయాలన్నీ కూడా ఆత్మపూర్ణుడై రచించిన ఈ ప్రార్థన ధ్యానం ఇది. కనుక దీన్ని మనం గత వారంలో 9వ వచనం వరకు ధ్యానించుకున్నాం. ఈరోజు 10 నుండి ఈ అధ్యాయం ఆఖరి వరకు కూడా చదువుకున్నాం. 10వ వచనంలో, నిన్ను చూసి పర్వతములు కంపించును, జలములు ప్రవాహములుగా పారును, సముద్రాగాధము ఘోషించుచు తన చేతులు పైకెత్తును. ఎక్కడి నుంచి వచ్చింది దీనికి ఈ ప్రేరేపణ? ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఇశ్రాయేల్ని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు తన నాసికారంధ్రముల యొక్క ఊపిరి చేత దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. తన నాసికారంధ్రముల యొక్క ఊపిరి అనే మాట కీర్తనాకారుడు కూడా రాస్తాడు. కనుక ఈయన కూడా ఇటువంటి గ్రహింపు కలిగి ఉన్నాడు. నేను తప్పక జరిగిస్తానంటే దేవుడు గతంలో ఇశ్రాయేలు పక్షంగా జరిగించిన క్రియల్ని, అద్భుతమైన క్రియల్ని, ఆశ్చర్యకరమైన క్రియల్ని, ఊహకు అందని క్రియల్ని జరిగించుట తాను కూడా చూశాడు. ఆనాడు రాహాబు కూడా రక్షణ పొందడానికి కారణం ఏంటంటే, తాను అపవిత్రురాలైనప్పటికీ కూడా దేవుడు ఇశ్రాయేలు పక్షంగా చేస్తున్న కార్యాలని, ఈ ఎర్ర సముద్రం యొక్క క్రియల్ని, ఫరో రాజుని ఏ రీతిగా దండిస్తూ వచ్చాడో ఈ విషయాలన్నీ కూడా యెహోవాను గురించి విని తానెంతో భయభక్తులు కలిగి ఉంటూ వచ్చింది, భయపడుతూ వచ్చింది. ఆయనే దేవుడని గుర్తించింది. కనుక మా దేవతలన్నీ వ్యర్థమని, ఇవి రక్షించడానికి శిక్షించడానికి ఏమాత్రం వాటికి అధికారం లేదని గుర్తించింది. తాను తన పాప వృత్తి నుంచి వేరు చేయబడింది. ఇశ్రాయేల్తో అన్ని జనాంగం నుంచి వేరు చేయబడింది. ఇశ్రాయేల్తో ఐక్యపరచబడింది. అక్కడి నుంచి ఆశీర్వాదం పొంది ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉంటూ వచ్చింది. యేసు ప్రభు కూడా తన వంశావళిలో పుడుతూ వచ్చాడు, మనందరికీ తెలుసు. ఇదే సత్యాన్ని తాను కూడా గుర్తు చేసుకుంటున్నాడు. అందుకనే కొన్నిసార్లు మనం కూడా విశ్వాస విషయంలో బలహీనపడినప్పుడు పరిస్థితులను బట్టి వీటిని మనం గుర్తు చేసుకోవాలి. ఇశ్రాయేల్ దినాల్లో వారిని ఏ రీతిగా వారు మొరపెట్టినప్పుడు వారిని విడిపించాడు. ఎర్ర సముద్రాన్ని సైతం పాయలుగా చేశాడు. ఫరో సేన ఏమాత్రం కూడా ఇశ్రాయేల్ మీద విజయం పొందకుండా తాను వారిని కాపాడుతూ వచ్చాడు. ఇలాంటివి అనేక విషయాలు ఉంటాయి. వాటిని మనం గుర్తు చేసుకుని ఆ శ్రమల్లో, కష్టాల్లో, దుఃఖ సమయాల్లో ఆ విధంగా దేవుని మనం స్తుతించాలి. వాటిని జ్ఞాపకం చేసుకుని ఎప్పుడు కూడా ప్రార్థనే కాదు, కానీ అలా కూడా దేవుడు చేసే అద్భుతాలని గుర్తు చేసుకోవాలి. ఆ దేవుని కూడా గుర్తు చేయాలి మనం. 11వ వచనంలో, నీ ఈటెలు తళతళలాడగా సంచరించిన నీ బాణములు కాంతికి భయపడి సూర్యచంద్రులు తమ నివాసములో ఆగిపోదురు. యెహోషువ 10వ అధ్యాయంలో కూడా మనం చూడవచ్చు. యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు ఇంకా యుద్ధశేషం ఉంది. ఆ సమయంలో చీకటి పడే సమయంలో, సాయంకాల సమయంలో ఇంకా కొద్దిగా వెలుగుండగానే సాయంకాల సమయంలో ప్రార్థన చేశాడు. ఎందుకంటే యుద్ధాన్ని ముగించాలి, శత్రువులను సంహరించాలి, శత్రువులను జయించాలనే తాత్పర్యంతో, దృఢ సంకల్పంతో, నిశ్చయంతో తను ప్రార్థన చేసినప్పుడు సూర్యుడా ఆగు, చంద్రుడా నిలవమని చెప్పాడు. ఇక్కడ అయ్యాలోయలో నిలవమని చెప్పాడు. అట్లాగా తాను ఇచ్చిన ఆజ్ఞను బట్టి దేవుని యొక్క శక్తిని ఆధారం చేసుకుని అవి నిలిచిపోయినాయి. సూర్యచంద్రులు కదలలేదు. ఆ రీతిగా హిజ్కియా దినాల్లో కూడా దేవుడు మళ్ళీ సూర్యుడు వెనక్కి వెళ్ళాలి అన్నప్పుడు కూడా దేవుడు అలా చేశాడు. సూర్యచంద్రులు కూడా తన ఆధీనంలో పెట్టుకుంటాడు కనుక. కాబట్టి ఆ సమయంలో యెహోషువాకి ఖడ్గాన్ని దూసి శత్రువును సంహరించే రీతిగా ఉంటుంది. యెహోషువ 10వ అధ్యాయంలో మరొకసారి ఆ సందర్భాన్ని మీరు చదువుకోవచ్చు. 13వ వచనంలో, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు, నీవు నియమించిన అభిషిక్తుని రక్షించుటకు బయలుదేరుచున్నావు. దుష్టుల కుటుంబంలో ప్రధానుడొకడు ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేయుచున్నావు. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా ఉంది. దేవుడు పాత నిబంధనలో తాత్కాలికంగా నాయకులను ఏర్పరచుకుంటూ వచ్చాడు. వారికి దేవుడు తన బలాన్ని ఇస్తూ వచ్చాడు. ఆ శత్రువు నుంచి తన ఇశ్రాయేల్ ప్రజలను కాపాడుతూ వచ్చాడు. నేటి దినాల్లో తన అభిషిక్తుడు అంటే యేసు ప్రభు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుని లోకానికి పంపించాడు. పంపించిన తర్వాత అందరినీ విశ్వాసం ద్వారా రక్షించడానికి, పాపక్షమాపణ ద్వారా రక్షించడానికి, అందరి పాపాన్ని పరిహారం చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. చనిపోయి తిరిగి లేచడం ద్వారా మన పాపం పరిహారమైంది, సాతాను యొక్క అధికారం కూలిపోయింది. వాని వశం నుంచి నమ్మిన వారందరినీ కూడా, క్రీస్తుని అంగీకరించిన వారందరికీ కూడా విమోచన, రక్షణ వస్తుంది. అందుకని ఇక్కడ ఏముందంటే 13వ వచనంలో, దుష్టుల కుటుంబీకులలో ప్రధానుడొకడు ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేయుచున్నాడు. మొట్టమొదటిగా ఇప్పుడు కొత్త నిబంధనలో దుష్టుడైన సాతాన్ని సంహరించాడు, మనల్ని దుష్టత్వం నుంచి విడిపిస్తున్నాడు. ఇంకా ఈ లోకంలో అనేక మంది దుష్టులు ఉన్నతమైన స్థలాల్లో ఉంటున్నారు. సో వారు ఇంకా మనల్ని భయపెట్టేవారు ఉంటున్నారు. పాత నిబంధనలో చూసినప్పుడు దావీదు విశ్వాసం ద్వారా యెహోవా నామం పేరిట గొలియాతును సంహరించి తలను ఖండించి ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా తను భయం నుంచి తను కాపాడుతూ వచ్చాడు. సౌలు రాజు కూడా విశ్వాసం లేదు కాబట్టి, అప్పటికే తప్పిపోయాడు కాబట్టి, సొంత తలంపును బట్టి స్వార్థానికి గురైపోయాడు కాబట్టి తాను ఏం చేయలేకపోయాడు.
సో ఆ విధంగా తన పతనం మొదలైంది. తర్వాత 14 వచనంలో వచ్చినప్పుడు, బీదలను రహస్యంగా మృంగివేయవలనని ఉప్పొంగుచు నన్ను పొడి చేయుటకై తుఫాను వలె వచ్చు యోధుల తలల్లో రాజు యొక్క ఈటలను నాటుచున్నాను. బీదల్ని నాశనం చేసేవారిని కూడా నాశనం చేస్తాడు. కనుక కొత్త నిబంధనలో చూసినట్లయితే మనమందరం కూడా బీదలు. ఎవరైతే శరీరానుసారంగా ప్రవర్తించరో, దేవునికి ప్రార్థనాపూర్వకంగా మనకి ఏం సంభవించినప్పటికీ, కష్టము, నష్టము, అన్యాయము ఏది జరిగినప్పటికీ కూడా, ఇతరులు మనల్ని బాధించినప్పటికీ కూడా, మనం ఎంతో న్యాయంగా బ్రతికినప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. వారిని కూడా దేవుడే దర్శిస్తూ ఉంటాడు. సో అందుకనే చూడండి, 2వ కొరింథీ 4వ అధ్యాయము 8, 9 వచనాల్లో పౌలు యొక్క పరిస్థితి ఎలాగుందో చూడండి, చదవండి త్వరగా.
ఎటుపోయినను
ఎటు పోయినను
శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము.
చూసారండి, ఏమంటున్నాడు? ఎటు పోయినను శ్రమ పడిన ఇరికింపబడేవారు కాదు. శ్రమ వచ్చినప్పుడల్లా ఆ శ్రమలు ఇరుక్కుపోగానే దేవుడు మమ్మల్ని ఏం చేస్తున్నాడు? విడిపిస్తాడు. తర్వాత
అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము.
అపాయం వచ్చినప్పుడు ఉపాయం ఇస్తున్నాడు దేవుడు, ఆలోచించి చెప్తున్నాడు. తర్వాత
తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము.
తరుమబడి మమ్మల్ని తరుముచున్నారు, ఇక్కడ చెప్పొద్దు అక్కడ చెప్పొద్దు అని తరుముచినప్పటికీ దిక్కులేని వారము కాము. సో మా నివాస స్థలం దేవుడే, మాకు ఆశ్రయం దేవుడే. తర్వాత
పడద్రోయబడినను నశించు వారము కాము.
మమ్మల్ని పడద్రోసినా మేము నశించిపోము.
యేసు యొక్క జీవము మా శరీరమందు
యేసు యొక్క జీవం మా శరీరంలో ఏమవుతుంది? అది కాబట్టి
ప్రత్యక్షపడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము.
అది కాబట్టి పౌలు కూడా రాళ్లతో కొట్టి చంపేసినప్పటికీ కూడా, తన ఆత్మ పరదేశికి వెళ్ళినప్పటికీ కూడా, అక్కడ ఉచ్చరింప శక్యం కానీ మూలుగులు దాను భాషను విన్నప్పటికీ కూడా తాను తిరిగి పరిశుద్ధులు ప్రార్థన చేసినప్పుడు, ఆ శవం చుట్టూ వచ్చినప్పుడు తిరిగి తన ప్రాణం వచ్చి లేచి వారితో కలిసి వెళ్ళి మళ్ళీ పరిచర్య చేశాడు. అట్లా దేవుని యొక్క జీవము అపోస్తలుల పౌలు మనుషులు ఎంత హింసించినా, ఎంత శ్రమ పెట్టినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క శక్తి తనలో పనిచేస్తూనే వచ్చింది అన్నమాట. సో అంతగా ఎందుకంటే దేవుని సేవ చేయటానికి ప్రాణాన్ని సైతం తాను లెక్క చేయలేదు కాబట్టి చావు బతికితే క్రీస్తు కొరకు బతుకుతా, కొట్టుకొని చంపుకొని ఏమైనా చేసుకొని, అయితే చస్తే మంచిదే, నాకు లాభం, నేను పరలోకానికి వెళ్ళిపోతాను, పరలోకానికి వెళ్ళిపోతాను అనే మాటలు అక్కడ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మనం కూడా ధైర్యంగా ఉండాలి. కొద్ది గొప్ప మన దేహాలని దేవుని సేవ కొరకు వినియోగిస్తున్నాం కాబట్టి ఆ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమైన మంచిది. దాని అర్థం బలులు అర్పించకూడదని కాదు. అయితే అక్రమం బలులు అర్పించకూడదు, కానీ క్రమమైన బలులు అర్పించాలి. ఇక్కడ కూడా ఉంది కదా, కీర్తన 4:5 ఏముంది? నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకున్నాడు. నీతియుక్తమైన బలులు అర్పించలేదు. కొత్త నిబంధనలో మన శరీరాన్ని సజీవ యాగంగా సమర్పించుకోవాలని పౌలు సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభువు తను తాను అర్పించుకుని మనం రక్షించినప్పటికీ కూడా, రక్షించి తనవన్నీ మనకిచ్చినప్పుడు మనమన్నీ కూడా తనకి ఇవ్వగలిగే స్థాయిలో ఉండాలి పరిస్థితులు వచ్చినప్పుడు. అలాగా శరీరాన్ని కూడా ఇవ్వగలిగే పరిస్థితుల్లో మనం ఉండాలి. ఇది సాక్రిఫైస్ అన్నమాట. సో కాబట్టి బలులు కోరమనే మాట అనొద్దు, కానీ అక్రమమైన బలులు కోర కానీ సక్రమైన బలులు కోరేవాడిగా ఉంటారన్నమాట. అక్రమమైన బలులు అర్పించాడు ఎవరు? సౌలు రాజు. ఎవరియో తీసుకొచ్చి శత్రువు, అందుగా వాళ్ళు అమాలేకీయులు అంటే శాపగ్రస్తులు, ఆయన సమూహంలో నాశనం చేయాలి అనేటప్పటికీ దేవునికి అర్పించడానికి తీసుకొచ్చానంటే సొలొమోను అట్లా అర్పించలేదు కదా, తన సొంత వాటిని మంచిగా 1000 బలుల్ని అర్పించాడు. సో బలి దేవుడే ఏర్పాటు చేశాడు, బలి కోరుకుంటున్నాడు. ఆ బలిని అనుసరించే యేసుప్రభు మన కొరకు బలి అయ్యాడు. ఆ బలి ద్వారా మనకి విమోచన వచ్చింది. మనం కూడా దేవుని కొరకు బలి అర్పించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకును కూడా బలిగా అర్పించాడు. అంటే నేను దేవుని తప్ప నా కుమారుని కానీ ఇంకెవరిని కానీ నేను ప్రేమించట్లేదు ఎక్కువగా, అందరికీ రెండో స్థానమే, దేవునికి ప్రథమ స్థానం అని తాను రుజువు చేసుకుంటూ వచ్చాడు. అదే రీతిగా ఇక్కడ ఈ గ్రహింపు హబక్కూకు వచ్చింది కనుక ఇప్పుడు ఏమంటాడంటే 17వ వచనం చూడండి.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
యెహోవా యందు ఆనందించడం అంటే ఏంటి? ఇప్పుడు ఇదంతా గ్రహించిన తర్వాత దేవుడు తప్పకుండా తోడుగా ఉంటాడు కాబట్టి ఏమంటాడు? నా ఎముకలు కుళ్ళిపోతున్నవి, నా కాళ్ళు వణుకుతున్నవి. అటువంటి పరిస్థితులు, భీకర పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాడు శత్రువుని బట్టి. అయినా ఇప్పుడు ధైర్యం తెచ్చుకుని అంజూరపు చెట్టు పూయకుండా, ద్రాక్ష చెట్టు ఫలింపకుండా, ఒలివ చెట్లు కాపు లేకుండా ఉన్నా, చేనులోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, ఆయనకి ఏమున్నాయో అన్నీ గుర్తు చేసుకున్నాడు. మనమేమో కొన్ని దాచేసుకుంటాం అన్నమాట. సో మీరు దాచుకోరు. కొంతమంది ఉన్నదంతా దేవుని కొరకే ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటారు. అయితే తన దగ్గర ఉన్నాయన్నీ కూడా చెప్పాడు. చెప్పి అవన్నీ నాకు లేకపోయినా పర్వాలేదు, సో నేను నాకు యెహోవా యందు మాత్రమే నేను ఆనందిస్తానని చెప్తున్నాడు. సో ఇది బుద్ధిహీనమైన ఆలోచన కాదు, ఇది బుద్ధిహీనమైన సాక్రిఫైస్ కాదు ఇది. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటే అన్ని. ఇప్పుడు అపోస్తలుడు పౌలు చెప్పినట్లుగా లేకున్నా ఏది లేకున్నా ఉన్నట్టు కనబడినప్పటికీ అన్నీ కలిగిన వారు అని కూడా అంటాడు అన్నమాట. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుడు విడిపిస్తూ ఉంటాడు. ఇది గొప్ప ధన్యత, అటువంటి జీవితం దాంట్లో మనల్ని తీసుకొచ్చాడు కాబట్టి అటువంటి అభ్యాసం చేయాలి. 18వ వచనం, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు సంతోషించెదను. నా రక్షణ అంటే ప్రతి పరిస్థితిలో కూడా నన్ను రక్షిస్తాడు. శత్రువు నుంచి రక్షిస్తాడు, కరువు నుంచి రక్షిస్తాడు, ప్రతి పరిస్థితిలో కూడా నన్ను రక్షిస్తాడు, నన్ను పోషిస్తాడు. అట్లా పోషించలేదా? ఏలియాను పోషించలేదా? సారెపతు విధవరాలను పోషించలేదా? కొత్త నిబంధనలో 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో పోషించలేదా? పోషిస్తాడు కదా. కాబట్టి పేతురు అనుమానం కలిగి ఉంటూ వచ్చాడు. కనుక చేపలు పట్టుకోవటానికి వెళ్ళి ఏం పట్టుకోలేకపోయాడు. ఎందుకంటే దేవుడు తను పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు కనుక తన సంకల్పాన్ని, దేవుని సంకల్పాన్ని నెరవేరాలి కానీ తన ఇష్టానుసారంగా తన కొరకు జీవించేది కాదు. తర్వాత ఆ మనస్థితి అంతటి నుంచి కూడా విడిపించినప్పుడు అప్పుడు దేవుని చిత్తంలో నుండి దేవుని సంకల్పాన్ని దైవాత్మ సహాయంతో పరిచర్య చేయగలిగాడు కాబట్టి అనేక మంది రక్షణ పొందారు. ఆనాడు ఆది సంఘానికి పునాది, ఇప్పుడున్న సార్వత్రిక సంఘానికి వారు పునాది వేయగలిగారు, ఒక మాదిరిని చూపించగలిగారు. దాని మీదే మనం కట్టుబడుతున్నాం, జాగ్రత్తగా ఉండాలి. 19వ వచనం, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. కాబట్టి ప్రభువు యెహోవాయే నాకు బలము. సో కాబట్టి తర్వాత కాళ్ళను లేడి, నా కాళ్ళను ఏం చేస్తాడు? ఇప్పుడు మన కాళ్ళు బండ మీద స్థిరపడాలి. బండ అంటే ఎవరు? యేసు ప్రభు మీద స్థిరపడాలి. లోకంలో ఉంటే నాశనం అయిపోతాం. లోకంలో నుండి క్రీస్తు అనే బండ మీద తీసుకొచ్చాడు. అక్కడ మనం స్థిరంగా ఉండాలి. అప్పుడు మనం ఉన్నత స్థలములు, ఉన్నత స్థలం అంటే సంఘం ఉన్నత స్థలము, పరలోకం ఉన్నత స్థలము. సో ఈ యొక్క ఆత్మీయ ఉన్నత స్థలాల్లో ఉండాలి. తర్వాత మనం పర్వతాలు చూసినప్పుడు యేసు ప్రభు రూపాంతరం చెందిన పర్వతం, అట్లా మనం కూడా మనసు మారి రూపాంతరం చెందేది, క్రీస్తు యేసు యొక్క స్వభావంలోనికి రూపాంతరం చెందేది మనం నేర్చుకోవాలి. సో ఈ పర్వత అనుభవాలు కూడా ఈ వీటిలోకి వస్తాయి. ఈ పర్వత అనుభవంలో అటు అబ్రహాం కానీ అటు ఇస్సాకు కానీ వారిద్దరూ కూడా ఆత్మీయంగా ఉన్నతమైన అనుభవంలోకి వచ్చారు. పర్వత అనుభవంలోకి మోరే పర్వతం మీద దాన్ని కుమారుని అర్పించినప్పుడు కుమారుడు విధేయత చూపించి ఎంతో ఆత్మీయ ఉన్న స్థితిని, ఆ ఎత్తైన పర్వతం అంతా ఆత్మీయ స్థితిని తాను కనపరిచాడు ఇస్సాకు బాలుడై ఉండి. అబ్రహాం కూడా తాను ప్రేమించవలసిన కుమారుని అర్పించి తాను కూడా ఉన్నత స్థితిని ఎదిగాడు, ఉన్న స్థితిలోకి ఆత్మీయంగా ఎదిగాడు. మనం కూడా ఇటువంటి పర్వత అనుభవాల్లో కూడా మనం రావాలి. అంటే విగ్రహాలు చేసే పర్వత అనుభవాలు కాకుండా వాటిని దిగి దేవుడు ఏర్పరిచిన పర్వత అనుభవాల్లో మనం ఉంటూ రావాలి. సో అలాగా ఇప్పుడు చివరికి మనం పరలోకానికి అటువంటి స్థితిలోకి వెళ్తాం. చివరికి యేసు ప్రభు రెండో రాకడలో మనం ఆ ఉన్నతమైన పర్వతం పరలోక పట్టణానికి వెళ్ళిపోతూ ఉంటాం. సో దేవుడు ఇటువంటి నిశ్చయత, ఇటువంటి ఆశీర్వాదములు, ఇటువంటి కృప హబక్కూకు మాత్రమే కాదు కానీ మనకు కూడా ఇచ్చాడు. మనం కూడా గ్రహించి హబక్కూకు వలె అలాగా భయాలు విడిచిపెట్టి, అనుమానాలు విడిచిపెట్టి సో దేవుని మీద అన్ని పరిస్థితులు ఆధారపడటం మంచిది. కాబట్టి అలాగా చేయటకే ప్రభు మనందరికీ సహాయపడతాడు. ప్రార్థనలోకి వెళ్దాం.